త్రిబుల్ ఆర్ వరల్డ్ వైడ్ గా కలెక్షన్లు కొల్లగొట్టి తెలుగు చిత్రం సత్తాని చాటిన విషయం తెలిసిందే. ఓటీటీ రిలీజ్ లో కూడా త్రిబుల్ ఆర్ టాప్ ప్లేస్ లో దూసుకుపోయింది. తాజాగా Internet Movie Database I M D B top two fifty చిత్రాల లిస్టుని వెల్లడించింది. ఈ ప్రతిష్టాత్మక జాబితాలో మల్టీ స్టారర్ త్రిబుల్ ఆర్ నూట అరవై తొమ్మిదవ స్థానంలో నిలిచింది. త్రిబుల్ ఆర్ కంటే ఎక్కువ క్రేజ్ ని సంపాదించుకుని కన్నడ చిత్రసీమ నుంచి రెండు చిత్రాలు మెరుగైన ర్యాంక్ ని సాధించాయి. ఇండియన్ సినిమాలో కేజీఎఫ్ చాప్టర్ టూ నూట ఒకటవ ర్యాంక్ ని సాధించింది. రక్షిత్ శెట్టి నటించిన లో budget movie triple seven Charlie నూట పదహారవ స్థానంలో నిలిచి అందర్నీ ఆశ్చర్యపరిచింది. ఈ సినిమాకి తొమ్మిది వేల ఓట్లతో తొమ్మిది పాయింట్ రెండు బై పది రేటింగ్ ని ఐఎండీబీ ఇచ్చింది. ఈ చిత్రాన్ని బీకే కిరణ్ రాజు రూపొందించగా జూన్ పదిన తెలుగు, కన్నడలో రిలీజ్ అయి ఘన విజయం సాధించింది. చార్లీ అనే కుక్క జీవితంతో హీరో ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొన్నాడు, అతని జీవితం ఎలా మారింది, అతనితో చార్లీ తన బంధాన్ని ఎలా పంచుకుంది అనే అంశాన్ని ఎంతో హృద్యంగా చిత్రీకరించారు. క్రిటిక్స్ నుంచి మంచి రివ్యూలు, ప్రేక్షకుల నుంచి హిట్ టాక్ తెచ్చుకుంది త్రిబుల్ సెవెన్ చార్లీ చిత్రం. భవిష్యత్తులో భారీ బడ్జెట్ చిత్రాలనైనా కంటెంట్ ఉన్న చిత్రాలు డామినేట్ చేస్తాయని ట్రిపుల్ సెవెన్ చార్లీ నిరూపించింది.